Hi friends, welcome to my channel. Friends, మనకు tgsrtc నుండి అయితే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి, ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి టీఎస్టీ అండ్ ఎంఎస్టీ పొజిషన్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఎలాంటి EXPERIENCE లేకుండా ఫ్రెషర్స్ కోసం అయితే ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్గా జాబ్ రోల్ చూసినట్టయితే traffic supervisor trainee and mechanical supervisor trainee పోస్టులకు అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఆర్గనైజేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ రోడ్ కా ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ tgsrtc వాళ్ళు అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి రిక్రూట్మెంట్ బాడీ చూసినట్టయితే Telangana state level police recruitment board నుండి టీఎస్ఎల్ఆర్పిబి నుండి అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే degree or diploma as per applicable అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. EXPERIENCE వచ్చేసి ఎలాంటి EXPERIENCE లేదు, ఫ్రెషర్స్ ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. శాలరీ చూసినట్టయితే ఇరవై ఏడు వేల ఎనభై నుండి ఎనభై ఒక వెయ్యి నాలుగు వందల పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. జాబ్ టైప్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ జాబ్ ఫ్రెండ్స్. ఇవైతే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. లొకేషన్ వచ్చేసి మన సొంత రాష్ట్రంలోనే చేసుకోవచ్చు, తెలంగాణలోనే చేసుకో జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. పోస్టింగ్ అయితే తెలంగాణలోనే ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. దరఖాస్తులు అయితే ఆన్లైన్లోనే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే traffic supervisor trainee post code forty seven ప్రకారం వాళ్ళకు అయితే గ్రాడ్యుయేషన్ అయితే ఉండాలి, ఒక డిగ్రీ పట్టా అయితే ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి అయితే పొంది ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ ఉంటుంది కదా, పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్ ప్రకారం diploma in automobile or medi mechanical engineering or B E or B Tech A M I E in the same field అని చేసి ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వేకెన్సీస్ చూసినట్టయితే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ టీఎస్టీకి ఏమో ఎనభై నాలుగు వేకెన్సీస్ అయితే కేటాయించారు. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి ఏమో నూట పద్నాలుగు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం నూట తొంభై ఎనిమిది వేకె కేటాయించడం జరిగింది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి శాలరీ డీటెయిల్స్ చూసినట్టయితే ఇరవై ఏడు వేల నుండి ఎనభై ఒక వెయ్యి నాలుగు వందల వరకు ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. పే స్కేల్ అయితే ఈ విధంగా ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఒకసారి చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. మినిమం ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి అయితే రూల్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మెన్షన్ చేయలేదు. డిపార్ట్మెంటల్స్ క్యాండిడేట్స్ వాళ్ళకు as per service rules service rules ఉంటాయి కదా, వాటి వాటి ద్వారా ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ జాబ్ బెనిఫిట్స్ చూసినట్టయితే job security and government sector friends. మీకు అయితే గవర్నమెంట్ సెక్టార్లో ఒక జాబ్ ఉన్నట్టే friends. Regular opportunities for promotions friends, మీకైతే ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది రాను రాను అని క్లియర్గా మెన్షన్ చేశారు. EXPERIENCE వచ్చిన కొద్దీ పెన్షన్ అండ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది రిటైర్మెంట్ అయిన తర్వాత అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మెడికల్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ అని మెన్షన్ చేశారు.
పెయిడ్ లీవ్ అండ్ అలవెన్సెస్ అయితే కేటాయించడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే ఫోర్ స్టేజెస్లో కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్గా రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, మొత్తం multiple choice question based type ఉంటుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మెరిట్ బేస్డ్ సెలెక్షన్, అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అయితే మెరిట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్ని క్లియర్ అయితే తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే చేయడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఈ నాలుగు స్టేజెస్లో సెలెక్షన్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, తెలంగాణ లోకల్ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఫీజు అయితే కేటాయించడం జరుగుతుంది. అదర్ ఆల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, ఎవరు అయినా ఎనిమిది వందలు ఫీజు అయితే కేటాయించడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్టయితే అప్లికేషన్ ఆన్లైన్ స్టార్ట్ డేట్ ఉంటుంది కదా, అదైతే thirty December twenty twenty five రోజున అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అప్లికేషన్ స్టార్ట్ కాలేదు, ఫర్దర్గానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి ట్వంటీ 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 సిక్స్ నాడు అయితే క్లోజ్ అవుతుంది. ఆ లోపు ఉన్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అని చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి నేను ఇచ్చిన లింక్ కింద ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. అందులో నుండి మీ రెగ్యులర్ వర్క్ చేస్తున్నారు కదా, ఆ మొబైల్ నెంబర్తోనే అయితే రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు పోస్ట్ ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో, టీఎస్టీ ఆర్ ఎంఎస్టీ పోస్టులకి అయితే దేనికి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫీజు ఉంటుంది కదా, అదైతే దానికి పేమెంట్ చేయండి. Complete complete the online application form, అందులో ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ మొత్తం డీటెయిల్స్ అయితే మొత్తం కంప్లీట్ చేయండి. Upload your photo friends. Me photo and signature అయితే జేపీజీ ఫామ్లో మీరు అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి, ఫర్దర్గా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అప్లికేషన్ అయితే TGSRTC సూపర్వైజర్ రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. TGSRTC అన్నా కానీ గవర్నమెంట్ జాబ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మీకు అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఒక గవర్నమెంట్ సెక్టార్లో మీకు అయితే జాబ్ ఉండడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.